ఉందో లేదో తెలియదు.
ఓడి అమ్మ బతికుంది. ఎంత సేపు ఎంత పీత
ఇప్పుడు మామ ఎలా కరిసి ఉంది చిన్న పీత కానీ మామా మనం పీతలకైతే వచ్చాము. అంటే ఏదో మర్చిపోయినా, ఎప్పుడు పీతలకి వెళ్ళినా ఎప్పుడు పీతలు పట్టినా వాళ్ళతో పట్టేవాళ్ళం కదా. ఈ రోజు అయితే తవ్వి తీయద్దు మా పీతలకి. ఇదే మెయిన్, ఇది ఉంటే చాలు పీతలకి. అంటే ఏమైనా కొద్దిగా లోతుగా ఉంటే తవ్వి తీయడానికి పార.
అది మామ మ్యాటర్. మనమైతే ఇక్కడ పీతలకైతే వచ్చాం కదా. ఇక్కడ ఎండ అయితే బీభత్సంగా తగులుతుంది. మాకైతే కళ్ళు జిగేలు మంటున్నాయి. ఇంకా గాలి కూడా బాగానే వీస్తుంది అనుకోండి, కానీ గాలి తగులుతుంటే వాయిస్ కూడా రికార్డ్ అవ్వడానికి చాలా ఇబ్బందిగా ఉంది. మా వాయిస్ ఏమి వినపడట్లేదు, మొత్తం రీసౌండ్ వచ్చేస్తుంది. మీకు కూడా చాలా ఇబ్బంది ఉంటుంది, అందుకే వాల్యూమ్ మొత్తం తగ్గించేసాను. ఇక్కడైతే నాకు ఒక పీత అయితే ఎదురుగా పెడితే పీత తగిలినట్టు, అంటే పీత కాదు, పీత హోల్ అయితే కనిపించింది.
లోపల రాడ్ కనిపించింది, అంటే పీత అనిపించింది.
చూడండి, అక్కడ పీత ఉందా లేదా అని చెక్ చేశాను. ఇదే మన ఫస్ట్ బోని మామ. పీత దొరుకుతుందా దొరకదా తర్వాత విషయము. ఫస్ట్ అయితే తవ్వేద్దామా, ఎందుకంటే పీత ఉన్నట్టు అయితే అనిపించింది నాకైతే. అందుకే సామాన్లు రెడీ చేస్తాను. మన పని స్టార్ట్ చేద్దాం. రప్ప మన మట్టి తీస్తుంటే మాత్రం నా జబ్బలు జారిపోతున్నాయి మామ. మట్టి ఎంత గట్టిగా ఉందంటే ఆ వేర్లతో చాలా ఇబ్బంది అనిపించింది. కానీ తప్పదు, కూటు కోసం కోటి తిప్పాలనేసి ఏదో ఒక పని చెయ్యాలి. నాకైతే పీత అయితే తగిలింది, తగలడం కాదు కరిచింది అనుకుంటా. కరిస్తే అలా అనిపిస్తుంది. ఇదో దాని డెక్క అయితే వచ్చేసింది. దానికి రెండు డెక్కలు అయితే ఉంటాయి కదా, డెక్క అయితే తీస్తుంటే వచ్చేసింది. మళ్ళీ లోపల పెట్టాను, పీత లాగాను, లాగుతుంటే మిస్ అయిపోయింది. చాలాసేపు ట్రై చేశాను పీత తీయడానికి, కానీ పీత అయితే చాలా మొండి పీత అనుకుంటా. బయటికి ఎంత గింజుకున్నా రావట్లేదు. దాని రెండో డెక్క అయితే మళ్ళీ కరిచింది. రెండు డెక్కలు ఉంటాయి కదా మామ, ఫస్ట్ అయితే ఒకటి వచ్చేసింది, ఈసారి రెండో డెక్క అయితే వదిలేసింది. చూడండి, పీత చాలా మొండిది అనుకుంటా, అందుకే రావట్లేదు. ఈ మెయిన్ కష్టం ఇప్పుడే మామ, రెండు డెక్కలు వచ్చేసాయి. డెక్కలు లేని పీత పట్టడం అనేది చాలా కష్టము, ఎందుకంటే అది కరవడానికి అయితే ఉండదు కదా. ఈసారి మనమే ఏదో ఒక ప్రయత్నం చేసి బయటికి లాగాలనేసి చాలా ప్రయత్నించాను. ఫైనల్ గా అయితే పీత అయితే వచ్చింది. దాని కాళ్ళు చేతులు అన్ని ఊడిపోయినాయి, అందుకనే ఏమో రాలేదు. పీత అయితే పండిపోయింది మామ, ముసలి పీతలాగా ఉన్నది. చూడడానికి చాలా చిన్నగా అయితే ఉన్నది కానీ పండిపోయి అన్నది. పాపం ఎండ వల్ల అనుకుంటా. సక్సెస్ గా అయితే ఇంకొక పీత అయితే పట్టేసాం మామ. ఇది ఫస్ట్ పీత అయితే. ఇదో ఇక్కడైతే మళ్ళీ ఒక హోల్ అయితే కనిపించింది. దీన్ని కూడా తవ్వుతున్నాను, ఏమైనా దొరుకుతుందా అంటే. ఇది చాలా ఈజీగా దొరికిపోయింది, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేకుండా పోయింది. జస్ట్ లోపల రాడు పెట్టానో లేదో బయటకు వచ్చేసింది. ఈ పీతలన్నీ నేను ఈజీగా దొరికిపోతే ఎంత బాగున్నావు.
ఇప్పుడు మామ ఎలా కరిసి ఉంది చిన్న పీత కానీ.
అంతా బాగానే ఉంది మామ, ఎండ తగులుతుంది కానీ గాలి వీస్తుంది, పర్వాలేదు బాగానే ఉంది. కానీ వాయిస్ రికార్డింగ్ మాత్రము చూ కొద్దిగా ఇబ్బంది అయితే ఉంటది, ఎందుకంటే కొద్దిగా అడ్జస్ట్ అయిపోండి మామ, ఎందుకంటే గాలి విపరీతంగా కొడుతుంది కదా, దానివల్ల అయితే మైక్ మొత్తం రీసౌండ్ లాగా అనిపిస్తూ ఉంటది మీకు. సో కొద్దిగా అడ్జస్ట్ అయితే అవ్వండి. మా ఫ్రెండ్ గాడు నేను ఒక కన్నం చూపిస్తే మా ఫ్రెండ్ గాడు అయితే ఇంకో కన్నం అయితే చూపించాడు. సరేలే రెండింటికి తవ్వేద్దామా, ఎందులో పీత దొరుకుతుందో చూద్దామా అనేసి చెప్పాను. సో నేనైతే స్టార్ట్ చేశాను ఈసారి. కొన్ని పీతలు అయితే చాలా ఈజీగా అయితే దొరికిపోతున్నాయి మామ, కొన్ని పీతలు అయితే తవ్వడానికి మట్టి తవ్వడానికి చాలా కష్టమైతే అయిపోతుంది. కొన్ని గొట్టుల దగ్గర అయితే హోల్స్ అయితే ఉన్నాయి కదా, పీత పట్టడం ఏమో కానీ మట్టి మట్టి తవ్వుతుంటే నా వీపు అయితే బ్యాక్ పెయిన్ అయితే వచ్చేస్తుంది, చాలా కష్టంగా అనిపిస్తుంది. కొన్ని పీతలు చాలా లోతుగా అయితే ఉన్నాయి. ఇది ఇది చాలా బలమైన పీత అనుకుంటా మామ, దీన్ని తీయడానికి నా బలం మొత్తం సరిపోలేదు. మా ఫ్రెండ్ గారి సాయం అయితే తీసుకోవడం అయితే అయ్యింది. మొత్తానికైతే పట్టేశాను. ఇవి చిన్న పీతలే కానీ చాలా లోతు అయితే చిన్న పీతలే కానీ చాలా లోతుగా అయితే తీసుకుని వెళ్ళిపోయాయి. ఏం పీతలు రా బాబు
దో నీ కాల్కమ్ మళ్ళీ అది పట్టేయాలి.
ఇవి పీత డెక్కలు.
మామ. చిన్న పీతలు పట్టడం చాలా ఈజీ, మీరు ఒకసారి చూడండి. ఈ చిన్న పీతలు అనేవి ఎక్కువ అయితే లోతు అయితే తీవు, రెండు హోల్స్ అయితే ఉంటాయి రెండు సైడ్లు. మనం చిన్న హోల్ పెద్ద హోల్ అయితే ఉంటది. చిన్న హోల్ మీద అడుగు పెట్టి కుమ్మగానే పెద్ద హోల్ నుంచి అయితే బయటకు వచ్చేస్తుంది. అది ఓన్లీ చిన్న పీతలకే, పెద్ద పీతలు అయితే అలానే చేస్తాయి. కాకపోతే కొద్దిగా లో చాలా లోతు అయితే ఉంటది. అందుకే చిన్న పీతలు పట్టడం చాలా ఈజీ మీద పట్టుకోవచ్చు.
పీత చిన్నది.
దాని పిల్ల ఏమన్నది చూడు. ఊరు పెద్ద
చిన్నది మామ.
అదే ఒక్క దగ్గర ఎన్ని చచ్చిపోయాను నాలుగు. ఏమైంది
మామ ఎంత దారుణం చూడండి, పక్క దగ్గర నాలుగు
మామ? భూమి అంత అంతమైపోవడానికి ఇదే సూచనలు అనమాట. చూడండి
నాలుగు పీతలు ఉందో లేదో తెలియదు.
ఓడి అమ్మ బతికుంది.
ఆడి
ఇదేంటి ఇది ఎంత ఎంత పీత పెడితే పెడితే
మట్టి గట్టి అయిపోయింది.
బురదలు అంటేసి అంటేసి
అట్లా నీ గోల మధ్య మధ్యన
ఎడది ఎడది
అది మట్టి పూర్తి పట్టేసాం.
చుట్టుకి అలాగే ఉండాల.
చూడండి ఎంత పీత పొసిలిపోయింది. అసలు పీతలాగే కనిపించదు, మొత్తం ముద్ద అయిపోయింది.
నేను వాళ్ళు రానేసి అందుకే సేపెట్టాను.
అందుకే అంత ధైర్యం అది చెయ్యట్టే
పోన్లేరా బాబు, పక్కనే
నడిచి వెళ్ళిపోతుంది. రెండుకి వెళ్ళి వస్తాను అనుకున్నాను కాదు.
ఐదు వందల కాల పోసిన ఈజీ ప్రాసెస్.
నడుచుకుని వెళ్ళిపోతున్నా పీతలు ఎక్కడికి మరి అదే నీటికి.
వస్తుంది వస్తుంది.
ఫైనల్ గా మనకు దొరికిన పీతలు అయితే ఇవి. ఇవి కింద పరిగెడతాయి, అందుకే బకెట్లు అయితే వేస్తాను. మట్టి ముద్ద చూడు ఎలా పట్టుతుంది.
సో మామ ఫైనల్గా అయితే వీడియో అయితే ఎంత వీడియో నచ్చితే లైక్ చేయండి మామ, లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే మీలాంటి ఇటువంటి వాళ్ళు చూసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే రికమెండ్ అయితే అవుతుంది. అండ్ వీలైతే కామెంట్ కూడా ఏదో ఒకటి ఎమోజీ అయినా ఏదో ఒకటి కామెంట్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి వీడియోలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.